నేను ఇక్కడే ఉంటా, వడ్డే బజారమ్మ మనమన్ని. నన్ను ఎవరైనా గుర్తుపట్టిరో లేదో, నేను గత 5 సంవత్సరాల నుంచి ఊర్లో లేను. ఎందుకు అంటే ఈ దరిద్రపు గవర్నమెంట్ గెలిచినందుకు నాకు ఊర్లో ఉండాలని లేక మా అక్క నన్ను ఊరి నుంచి వదిలేపించింది. ఎందుకు అంటే ఈ ఊర్లో మంచోళ్ళు లేరురా, నీలాంటి మంచోడు ఈ ఊర్లో ఉంటే ప్రాణానికే ప్రమాదం అని మా అమ్మ మా నాయన భయపడి నన్ను ఊరి నుంచి పంపించేసిర్రు. ఈ 5 సంవత్సరాల తర్వాత ఇదే ఎలక్షన్కి మళ్ళీ తిరిగి వచ్చిన, అది కూడా అన్న సారీ, మీరేమనుకోకండి, మీరెవరో కూడా నాకు ఇంతకుముందు ఐడియా లేకుండే. మీ ప్రతి మీటింగ్ నేను అటెండ్ అయ్యి ప్రతి మీటింగ్ యూట్యూబ్లో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో అన్నిట్లో చూసి మీరు మాట్లాడే విధానం నచ్చి ఇప్పుడు ఏం భయపడకుండా వీళ్ళందరి ముందు మాట్లాడగలుగుతున్నాను. ఇప్పుడు కూడా మా అమ్మ వడ్డే తాక, అరే ఎవడెవడు ఎవరెవరు ఏమేమి చెప్పుకుంటారు చెప్పుకోండి వడ్డే తాకికి. మా అమ్మకి చెప్పండి, ఈ అశోక్ గాడు సచ్చే సస్తాడు, పోతే పోతాడు, కానీ సచ్చినా బతికినా జై టీడీపీ, జనసేన, బీజేపీ. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరికేం భయపడేది లేదు. మా ఇంటి ముందు రోడ్లు శాంక్షన్ అయిన రోడ్లు, ఆ రోడ్లు కబ్జా చేసి ఆయన ఇంటికి పోయాక రోడ్డు వేసుకున్నాడు అన్నాడు. మాకెంత బాధ ఉంటుంది. నా జాగా 2.5 సెంట్స్ నేను 1,85,000 పెట్టి కొనుక్కుంటే ఆ జాగా కబ్జా చేసిర్రు. కబ్జా చేసి వాళ్ళకి ఇచ్చుకున్నారు. అంత దౌర్జన్యం జరుగుతుంది అమరావతి నగర్లో. ఇట్లా గట్టిగా మాట్లాడితే ఎవడైతే మాట్లాడింటాడో వాళ్ళ ఇంటికి సాయంత్రం మనుషులను పంపించి కొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఎవడికి భయపడాల్సిన అవసరం లేదు. అయితే అవుతుంది, బిక్తే బిక్తే గుత్తా వగలదెంగుదాం అందరిది. మీకు చేత అయితే చెప్పండి. అరే నేను అప్పుడే చెప్తున్నా నీకు, ఎట్లా ఉన్నా ఈ ఎలక్షన్ ఊరికి వస్తా మాట్లాడతా అని మళ్ళీ మాట్లాడటం జరుగుతుంది. అన్న ఇంకా మీరు మాట్లాడండి, నేను సెలవు తీసుకుంటున్నా.